మూగజీవులకు తాగునీటి వసతి కల్పించండి. డీపీఓ శ్రీనివాస్ విశ్వనాథ్. తాగునీటి కోసం మూగజీవులు గ్రామాలలో ఇబ్బంది పడుతున్నాయని, జంతువులకు తాగునీటి వసతి కల్పించి జంతువులను ఆదుకోవాలని జిల్లా గ్రామ పంచాయతీ అధికారి తూతిక శ్రీనివాస్ విశ్వనాథ్ పంచాయతీ కార్యదర్శులకు ఆదేశాలు జారీ చేశారు. శనివారం తన కార్యాలయంలో సిబ్బందితో సమావేశం ఏర్పాటు చేసి పలు సూచనలు డీపీఓ చేశారు. వేసవి తాకిడి ఎక్కువగా ఉండటం, భూగర్భ జలాలు తగ్గటం, గ్రామాలలో చెరువులు నిండుకుండడం వలన సమస్య జటిలంగా మారిందని, గ్రామాలలో మూగజీవుల కోసం ఏర్పాటు చేసిన తాగునీటి తొట్టెలను పునరుద్ధరించి జంతువుల కోసం తాగునీటి వసతి కల్పించాలని అన్నారు. చెత్త, ఎండుటాకులు, మురికితో ఉన్న తొట్టెలను శుభ్రపరిచి నీటితో నింపాలని, ఇది వేసవి ప్రణాళికలో భాగమని గుర్తు చేశారు. లైవ్ స్టాక్ రికార్డు ప్రకారం జిల్లాలో 2 లక్షల ఆవులు, 5 లక్షల గేదెలు, 5.5 లక్షల గొర్రెలు, 2 లక్షల మేకలు ఉన్నాయని గుర్తు చేస్తూ, పాడి పశువులు మన జాతి సంపదని, పల్లె సంస్కృతిలో భాగమైన పశువులను సంరక్షించే బాధ్యత అందరిదని డీపీఓ శ్రీనివాస విశ్వనాథ్ అన్నారు. ఈ కార్యక్రమాన్ని డిఎల్పిఓలు, విస్తరణ అధికారులు పర్యవేక్షించాలని ఆదేశించారు.